హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అరుణాచలం వచ్చి అమ్మవారి దర్శనం కాకుండా ఇంటికి వెళ్ళలేం కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇలా ఆటోలో కారు వచ్చి హోటల్లో పెట్టేసుకుని ఇంకా ఆటోలో బయలుదేరాము. మా వాడికైతే ఆటో journey చాలా ఇష్టం అండి. కాసేపు కారు ఎక్కినా సరే కొంచెం వికారంగా అనిపిస్తుంది మా ఇద్దరికి, అందుకని చెప్పేసి ఇంకా ఆటో హ్యా చాలా happy అనమాట. పైగా టెంపుల్కి దగ్గరలో దింపేస్తారు. మళ్ళీ కారు అనుకోండి మనం పార్కింగ్ అది కూడా వేరే చోట ఇచ్చారు. మనకి మెయిన్ టెంపుల్ చుట్టూ కూడా ఇల్లులన్నీ ఉంటాయండి. సో ఏంటంటే చిన్న రోడ్స్, కార్స్ అలాంటివి ఏమీ పార్క్ చేయడానికి ఉండదు. ఇదే టెంపుల్ యొక్క రాజగోపురం అండి. ఎంత పెద్దగా ఉందో చూడండి అసలు. ఒక్క స్నాప్ కూడా తీసుకోకపోతే ఇలా వీడియో తీసుకున్నాం ఇంకా. పైగా ఈ రోజు వచ్చి చాలా స్పెషల్ అండి. అది మాకు టెంపుల్కి వచ్చే వరకు తెలియలేదు. ఏంటంటే ఈరోజు నాగుల చవితి అనమాట. సో మనకి ఈ టెంపుల్లోనే ఇలాగా కుమారస్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడ చాలా బాగా చేస్తున్నారు ఈ రోజంతా. అనుకోకుండా స్వామి దగ్గరికి వెళ్ళేసరికి నైవేద్యం అని చెప్పేసి దేవుడికి కర్టెన్ అది వేసేసారు. సో కుమారస్వామిని దర్శించుకోవడానికి ఫస్ట్లో నుంచి ఉండిపోయాం. అలాగా చాలాసేపు దర్శనం చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు దర్శనం చేసుకుని ఇలా బయటకు వచ్చాక చూడండి, వెనకాలంతా అరటిగెలలతో ఇలాగా చెట్లు ఉన్నాయి కదా, అవి మొత్తం టెంపుల్ అంతా ఇవాళ డెకరేషన్ అలాగే ఉందండి. వెనకతల పెద్ద నంది ఉంటుంది ఇక్కడ. అది కరెక్ట్గా ఫోకస్ అవుతుందో లేదో కానీ దగ్గరగా చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇలా పక్కనే షెడ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా దేవుడికి ఊరేగించేవి అన్నీ అందులో పెడతారంట. సో ఇలా ఈరోజు ఏదో ఊరేగింపు కూడా ఉందని అనుకుంటున్నారు అందరూ. ఏదైనా ఫొటోస్ అయినా వీడియోస్ అయినా ఇంకా ఈరోజే లాస్ట్ అండి ఇక్కడ అరుణాచలంలో. అందుకని చెప్పేసి ఏ పాయింట్ దగ్గర అయినా సరే బాగా అనిపిస్తే అక్కడ తీసుకుంటున్నాము. అసలు గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దది. ఇది ఎగ్జాక్ట్గా స్వామి బయట అనమాట ఈ డెకరేషన్ అంతా. ఆర్యన్కి అయితే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. ప్రతిదీ ఆరా కదా చిన్నపిల్లలకి, అసలు ఏంటిది అనుకుంటూ వస్తున్నాడు. ఏ టెంపుల్కి వెళ్ళినా మాత్రం ఇలా నామాలు పెట్టించుకోకుండా ఉండడండి. ఎక్కడైనా సరే నామాలు కనిపిస్తే మాత్రం వాళ్ళ దగ్గర ఆగిపోతాడు. ఇక్కడ వెనకతల అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ జస్ట్ అమ్మవారి ఎంట్రన్స్ అది. ఆర్యన్తో ఇక్కడ జ్ఞాపకంగా ఉండాలని చెప్పేసి అక్కడి నుంచి నడుచుకుని రమ్మంటే చూడండి వాడు చిన్న చిన్న అడుగులు వేసుకుని ఎలా వస్తున్నాడో. ఆర్యన్తో నేను ఎక్కడికి వెళ్ళినా ఏదైనా ఒక ప్లేస్ బాగా గుర్తుండాలంటే ఇలాగే వీడియో తీసుకుంటాను, అక్కడి నుంచి మెల్లిగా నడుచుకుంటూ రా అమ్మా అని. టెంపుల్స్ అండ్ ఇలాంటి వాటికి బాగా సపోర్ట్ చేస్తాడండి మా బాబు అయితే. అసలు పెద్ద ఇబ్బంది అయితే ఏం పెట్టడు. కానీ ఆకలేసిందంటే మాత్రం ఇంక అసలు మనల్ని నిలబడినవాడు అనమాట. ముందైతే మాత్రం వాడికి కొంచెం ఆకలి తీర్చాకనే ఎక్కడికైనా తీసుకెళ్తూ ఉంటాను. మొత్తం ఇవాళ టెంపుల్ అంతా మంచి మంచి డెకరేషన్స్తో నిండిపోయి ఉంది.
అయితే హ్యాపీగా ఈరోజు అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. మళ్ళీ స్వామి దర్శనానికి లైన్లో నుంచుంటే ఇంకా మేము తిరిగి ఇవాళ తిరుపతి బయలుదేరుతున్నామండి, లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా స్వామి దర్శనం అయితే చేసుకోలేదు ఈ థర్డ్ డే. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన ప్లేస్ ఏముంటుందంటే Virupaksha cave అంటారు. అది కొంచెం కొండ మీదకు ఉంటుందండి, కొండ ఎక్కాలి. అయితే అప్పటికే గిరి ప్రదక్షిణతో కొంచెం అలసిపోయాం కదా, ఇంకా మా వారైతే పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అలాగే ఇంకా మేమందరూ కూడా ఇంక ఈసారికి లైట్ తీసుకుందాం, ఆర్యన్ అయితే సరిగ్గా నడవలేకపోతున్నాడు కదా, ఎత్తుకుని నడవటం కష్టం కదా అని ఇంకా వెళ్ళట్లేదండి. అక్కడ దాకా మనకి ఆటో ఫెసిలిటీ కూడా ఉండదు, కొంత లెక్క తీసుకెళ్తారు, తర్వాత మనం నడిచి కొండ ఎక్కాలన్నమాట. ఆ విరూపాక్ష గుహ దగ్గరికి వెళ్ళి ఎవరైనా జ్ఞానం చేసుకుంటే చాలా మంచిది అని విన్నాను. దారి తప్పిపోతున్న జీవితాలకి దారి చూపిస్తుందంటండి ఆ గుహ. అయితే ఈసారికి మాత్రం మాకు అది కుదరలేదు, ఇంకా అదొక్కటి వచ్చి తర్వాత ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలి. ఇదేనండి బయటికి వెళ్ళిపోయే దారి. చూడండి అసలు గోపురం ఎంత పెద్దది ఉంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి టెంపుల్. ఎంత ప్రశాంతంగా ఉంటుందో లోపలంతా కూడా. ఇందాక మేము ఫొటోస్ తీసుకున్నాం కదా నంది దగ్గర, ఇందులో బాగా కనిపిస్తుందండి, అందుకని ఇక్కడ పెట్టాను. చూసారా ఊరేగింపుకి వాడే వాహనాలు అనమాట. ఇక్కడ టూ షట్టర్స్ ఓపెన్ చేశారని అక్కడ తీసాను అనమాట వీడియో ఇలా. అసలు గోపురం చుట్టూ చూడండి పక్షులు ఎలా తిరుగుతున్నాయో. ఇక్కడ వీళ్ళు భజన చేసుకుంటుంటే అక్కడికి వచ్చి ఆగిపోయాడు. అయితే అందులో ఒక ఆయన వచ్చి ఇలాగా వాడికి మొత్తం అంతా విభూది రాసి ఓం నమః శివాయ అనమంటున్నారనమాట. మా వాడు ఇలా షాపింగులకి, సినిమాలకి అలాంటి వాటికంటే ఇలా టెంపుల్స్లోనే బాగా సపోర్ట్ చేస్తాడండి. అసలు ఎంత అందంగా ఉందో చూడండి ఇక్కడి నుంచి. ఎవరైనా సరే కార్లో తిరుపతి అలా ట్రావెల్ చేసేటప్పుడు అక్కడి నుంచి మనం అరుణాచలం కూడా ఈజీగా ట్రావెల్ చేయొచ్చండి. ఒక్కరోజు టైం ఎక్స్టెండ్ చేసుకుంటే మనం ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు. ఈరోజు మేము రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అయితే దారిలో ఇలాగా ఉత్సవాలు జరుగుతున్నాయి అన్నాను కదా, అసలు భలే అనిపించిందండి. ప్రతి వెహికల్ కూడా స్వామి ఎదురొస్తుంటే అందరూ ఆగిపోయారు. అదే మన సైడ్ అయితే పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అదేం లేదండి, మొత్తం అందరూ ప్రతి వెహికల్ కూడా ఆగిపోయింది ఇక్కడ. అలానే ఫ్రంట్ పోలీసులు కూడా ఏమీ ఆపలేదు. ఫస్ట్ వచ్చేది గణపతి స్వామి, ఇక్కడేమో మనకి కుమారస్వామి వస్తున్నారు.
ఇక్కడ అమ్మవారు అయ్యవారు కూడా వస్తున్నారు ఊరేగింపులో. అయితే ఆటో ఆపేశారని చెప్పాను కదా, ఇక్కడ ఆగి అక్కడికి దగ్గరికి వెళ్తే అక్షింతలు కుంకుమ కూడా ఇచ్చారు, విభూది కూడా. చాలా happy అనిపించింది. ఇంకా ఈ రోజే కదా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా మాకు దర్శనం ఇచ్చారు ఇక్కడ ఊరేగింపులో. ఎప్పుడైతే స్వామి దాటేసి వెళ్ళిపోతున్నారో అప్పుడు మిగతా వెహికల్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయండి. ఆల్మోస్ట్ దగ్గరగా మేము ఇక్కడ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా ఆటోలోనే ఉండిపోయాము. ఆటోలోంచి దిగి ఇవన్నీ వీడియోస్ తీసుకున్నాం అనమాట. కానీ రమణాశ్రమం మాత్రం చూడలేకపోయాము. ఇంకా రాత్రి మొన్న చూసిందే, ఇంకా పొద్దున్నైతే చూడలేదు, విజిట్ చేయలేదు. ఎందుకంటే దానికి టైమింగ్స్ ఉంటాయండి, ఆఫ్టర్నూన్ టైమింగ్ క్లోజ్ కదా. అయితే మేము ఇంకా రూమ్కి వచ్చేసాము. ఇంకా మేమందరూ కూడా భోజనాలు చేసేసి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మేము తిరుపతి స్టార్ట్ అయిపోయాము. తిరుపతి దారిలోనే మనకి కాణిపాకం కూడా తగులుతుంది కదండి, అది కూడా దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఇంకా అరుణాచలం గుడి అందాలు, నెక్స్ట్ ఆ ఉత్సవ విగ్రహాలని మాత్రమే ఈ వీడియోలో కవర్ చేశాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. That's it for today అండి. See you all in the next video. Until then, take care.